Pawan Kalyan కి బెస్ట్ విషెస్ చెప్పిన రేణుదేశాయ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయగా, మంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం కోసం ఎంతో మంది జన సైనికులు ఎదురు చూశారు. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి మెగా ఫ్యామిలీతో పాటు పవన్ కళ్యాణ్ కొడుకు అకీరానందన్, కూతురు ఆద్య వచ్చారు. కాగా పవన్ కళ్యాణ్ కోసం ఎప్పుడూ పోస్ట్ పెట్టని ఆయన మాజీ భార్య రేణుదేశాయ్ బెస్ట్ విషెస్ చెప్తూ పోస్ట్ పెట్టడం ఇప్పుడు వైరల్ గా మారింది. గత ఎన్నికలలో ఎదురు దెబ్బలు తగిలినా తట్టుకొని నిలబడ్డ పవన్ కళ్యాణ్ ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. జనసేన పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచి రికార్డ్ సృష్టించింది. అయితే పవన్ కళ్యాణ్ మొదటిసారి గెలవడంతో ఆయన ప్రమాణ స్వీకారం కోసం కోట్లాది మంది ఎదురు చూశారు. అందరూ ఎదురు చూసినట్టే ఆ టైం రానే వచ్చింది. పవన్ కళ్యాణ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా రేణుదేశాయ్ పోస్ట్ చేయడంతో వైరల్ గా మారింది. కాగా ఈ విజయానికి పవన్ కళ్యాణ్ 100కి 100% అర్హుడని, జనసేన గత 10 ఏళ్లుగా ముందుండి నడిపించడంతో పాటు కూటమి ఏర్పాటుకు తన వంతు కృషి చేశారు. వైసీపీని గద్దె దించడమే లక్ష్యంగా పెట్టుకున్న పవన్ కళ్యాణ్ అనుకున్నట్టుగానే ఆ పార్టీని ఘోర పరాజయం అయ్యేలా చేశారు. కూటమి ఘన విజయం సాధించడంటే అందులో పవన్ కళ్యాణ్ పాత్ర ఎంతో ఉంది. ఆయన విజయం సాధించడం పట్ల జన సైనికులే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.